హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే నేను కళామందిర్లో 500కి 3 శారీస్ తీసుకున్నాను. 3 శారీస్లో ఒక శారీ అయితే డ్రెస్ కుట్టేశాను. ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయి. 500కి 3 శారీలు ఏంటనుకుంటున్నారా? ఆ శారీలు ఏంటో చూపించేసాను, చూసాను ఫస్ట్ ఫస్ట్గా. ఇప్పుడైతే ఈ 2 ఒకటైతే కుట్టేశాను మా పాపకి. ఈరోజు స్కూల్ కూడా వేసుకు వెళ్ళిపోయింది. సాయంత్రం వచ్చిన తర్వాత మీకు పిక్ అనేది యాడ్ చేస్తాను, చూసేయండి. 3 శారీస్ అంటే 500 అంటే మనకి చాలా డబ్బులు మిగులుతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి వెళ్ళి తీసుకోండి. మీకు నచ్చిన మోడల్లో మీరు డ్రెస్సెస్ అనేది కుట్టేసి మీ పిల్లలకి వేయండి. చాలా డబ్బులు సేవ్ చేసినట్టు అవుతుంది. అమెజాన్లో మంచి ఆఫర్ ఉందంటండి. ఈ శారీ వచ్చేసి 99 రూపాయలంట. మీకు తెలుసా? మీకు తెలియకుంటే అమెజాన్లో ఒకసారి చెక్ చేసేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 99 రూపాయలు మాత్రమే. ఇలాంటి ఆఫర్లో ఉన్నప్పుడు ఏ శారీని వదలకండి. మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చినట్టుగా డ్రెస్సెస్ అనేది కుట్టుకోండి. రీజనబుల్ రేట్లో మంచి గ్రాండ్గా లుక్ ఉన్న డ్రెస్ని అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా కుట్టించుకోండి, ఓకేనా? డబ్బులు ఎప్పుడు వేస్ట్ చేయకండి, పొదుపుగా వాడుకోండి, ఓకేనా?